అందరికీ నమస్కారం. మన అపరాజిత పీఠం ఛానల్కు స్వాగతం.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఋతంభర ప్రజ్ఞ. ఋతంభర ప్రజ్ఞ అంటే ఏంటో తెలుసుకుందాం. ఋతంభర ఇది ఒక విశ్వ జ్ఞానకోశం. ఋతంభర అని దివ్య సంకేతాలకి అనుభూతులకి మూలం. ఋతంభర ఆధ్యాత్మిక దూర విద్యా విజ్ఞానం. ఇది అన్ని చోట్ల విశ్వమంతా వ్యాపించిన చైతన్యం. ఎక్కడైనా ఉండి ఎక్కడి నుంచైనా మాట్లాడగల అతీత పరబ్రహ్మని సృష్టితో అనుసంధానం చేసే ప్రక్రియ ఋతంభర. దేవతలు, మహర్షులు, సాధకులు, మానవులు, జంతువులు, ఇంకా జీవరాశుల నిర్జీవరాశుల చైతన్యమంతా ఇమిడి ఉండి వాటిని నిర్దేశించే ఒక దివ్యశక్తి జాలం ఈ ఋతంభర. ఇది కేంద్రీకరించబడి ఒక్కో వ్యక్తిలో స్థిరమైతే అతను తన గురువుతోనూ దేవతా శక్తితోనూ కనెక్ట్ అవుతాడు. ఆ సాధకుడి భ్రూమధ్యం అంటే మూడో నేత్రం అంటే కనుబొమ్మల మధ్య ఆజ్ఞాచక్రం చోట నిండి సృష్టి సంకేతాలు వస్తూ పోతూ ప్రయాణించడం ప్రారంభిస్తాయి. అతను లేక ఆమె భూత భవిష్యత్ వర్తమానాలకు అతీతంగా విషయాలను దర్శించగలరు, వినగలరు, ఏదైనా తెలుసుకోగలరు. ఆజ్ఞాచక్రం తెరుచుకుని అంతర్ముఖమైన జ్ఞానచక్షువులు విచ్చుకుని తానున్న చిన్న నేను అనే వృత్తం నుంచి బయటికి, తన దైనందిన సాధారణ జీవన పరిధి నుంచి బయటికి వచ్చి విశ్వవ్యాపక అసాదృశ్య శక్తి అనుభూతి చెందుతూ అప్పుడప్పుడు ఆ మహాదివ్యకాంతులను అనుభవాన్ని పొందుతూ మళ్ళీ మామూలు పరిధిలోకి వస్తూ ఉంటారు. అతి మామూలు మాటల్లో ఇది ఒక పైలట్ దినచర్యలాగా ఉంటుంది. కొంతసేపు ఆకాశ విహారం, ఎగరినప్పుడు కొంత ఇహలోకపు విహారం. ఇలాంటి ఋతంభర శక్తి ఏ ప్రత్యేక వ్యక్తులకో కేటాయించింది కాదు. ఇది సృష్టిలో ప్రతి జీవికి సొంతం. వారి వారి స్థాయిని బట్టి వారు వాడుకోవచ్చును, ఆ శక్తిని పెంచుకోవచ్చును. యోగులు కళ్ళు మూసుకుని ఏదైనా చూడాలనుకున్నప్పుడు ఆ దర్శనాన్ని అందించే ప్రజ్ఞ ఋతంభర. ఎక్కడో ఉన్న పుత్రిక ఏడిస్తే నిద్రపోతున్న తల్లిని లేపి ఏదో జరుగుతోందని తెలిపే శక్తి ఋతంభర. అన్నిటినీ మరిచి తాదాత్మ్యతతో ఇష్టదేవత జపం చేస్తున్నప్పుడు ఆ దేవత వచ్చిందని తెలిపే సూచనలను అందించే నిశ్శబ్ద శక్తి ఋతంభర. మానవ శరీరంలో నరనరము, చర్మము, అణువణువు ఏకమై ఒక మనిషిగా ఉండి ఎక్కడో కాలిగోటికి దెబ్బ తగిలితే తలదాకా మెదడుకి నొప్పి తెలిసేలా ఎలా ఏకత్వం ఉందో అలాగే సృష్టి అంతటా వ్యాపిస్తూ ఉండే తెలివి ఋతంభర. నిజానికి ఋతంభరకి ఏ పేరు లేదు. పేరు పెట్టడం వల్ల దాని గురించి మాట్లాడుకోవడం సులువవుతుంది. పేరు పెట్టడం అయినంత మాత్రాన ఒక విషయం అర్థమైపోదు, అర్థం చేసుకోవటం మొదలవుతుంది. కొత్తగా పుట్టిన బిడ్డకి పేరు పెడితే జీవితం మొదలవుతుంది ఆ పేరు మీద. ఇంకా కథ ఎంతో ఉంటుంది. ఇది ఎలాగే పేరు తెలియగానే అర్థం కూడా అర్థం అవదు. మంత్రం తీసుకోగానే సిద్ధి వచ్చేది, సాధన మొదలవుతుంది.
సృష్టి బడిలో అమ్మ ఒడిలో మళ్ళీ కూర్చుని యోగి తన తపస్సుని మొదలు పెడతాడు. ఋతంభరని అనేకులు అనేక సార్లు దర్శించారు. ఒక్కో కోణంలోంచి ఒకలా పిలిచారు. అన్నీ కలిపినా ఆ ఋతంభర పూర్తి కాదు. డేజా వు అంటే ఏమిటి? దివ్యదృష్టి అంటే ఏమిటి? ప్రకృతి మాట్లాడటం అంటే ఏమిటి? అన్నీ కలిపినా ఆ దివ్యశక్తిని ఎలా చెప్పలేవో అలాగే ఋతంభరని చెప్పలేవు. కొందరు ఋతంభరని ఆకాశిక్ రికార్డ్స్గా భావిస్తారు. అదే మనము సూక్ష్మాకాశంలో విషయాలు ముద్రితమై ఉంటాయి అని చెప్తూ ఉంటాం. కొన్నిసార్లు మనం మన గోల తగ్గించి తపోతలంలో వింటే వినిపించే సంగీతం ఋతంభర. మన చలనాల్ని తగ్గించి సృష్టి చలనాల్ని అర్థం చేసుకోవటం మొదలు పెడితే కలిగే అవగాహన. కనిపించే చిన్న సూక్ష్మతంత్రులు సంఘటనలకి వెనకాల, ఆలోచనలకి అవతల అప్పుడప్పుడు స్పష్టంగా కనిపించే తంత్రుల ఋతంభర. ఈ పని చెయ్యొద్దు, అది చెయ్యి అని మంచి మార్గంలో నడిపిస్తూ మనలోంచి మాట్లాడే దక్షిణామూర్తిలా ఉంటుంది ఋతంభర. ఋతంభర అనేది ఇంగ్లీష్ రిథం అంటాం, దానికి సంబంధించింది అని. రిథం అనేది కంపనాన్ని అంటే వైబ్రేషన్ని సూచిస్తుంది. అది తరంగాల్ని సృష్టిస్తుంది. అవి ప్రయాణించి మన చెవిని చేరితే, అవి మన వినికిడి పరిధిలో పడితే మన చెవులు విని మెదడు అర్థం చేసుకుని చెబుతోంది ఇది సంగతి అని. ఇవి విద్యుదయస్కాంత తరంగాలైతే కాంతి అంటున్నాం, చూస్తున్నాం. అంటే మనం చూసినా విన్నా అన్ని తరంగాలే, అన్నీ రిథం జనితాలే. మనస్సుతో ఆలోచించి మెదడుతో దానికి రూపాన్నిచ్చి భాషనిచ్చి వేరొక మెదడుకి శబ్ద తరంగాలుగా పంపుతున్నాం. ఈ పనంతా మెదడు నుంచి మెదడుకి లాజికల్గా జరుగుతుంటే అది ఆలోచనల మార్పిడి. చిత్రమేమిటంటే ఋతంభర మనస్సుతో మాట్లాడే ప్రక్రియ. మనసుతో వినాలి, మనసు ఇంద్రియంగా ఆలోచనల్ని ప్రాసెస్ చేయాలి. బుద్ధి వేరు, మనసు వేరు. అందుకే హస్త సాముద్రిక శాస్త్రంలో లైన్ ఆఫ్ మైండ్ వేరు, లైన్ ఆఫ్ హార్ట్ వేరు. ఋతంభర వినాలంటే హార్ట్ పూర్ణత్వం చెంది ఉండాలి. మనసుకు చేరే ఈ ప్రకంపనాలు మన మూలతత్వమైన సృష్టికర్తతో అనుసంధానంలో ఉంటాయి. ఇవి హృదయస్థానమైన అనాహత చక్రానికి చెందినవిగా చెప్పవచ్చు. అందుకే తల్లి శిశువుతో తన హృదయ స్పందన వినిపించే ఎడంవైపు ఉంచి పడుకోబెడుతుంది. మనసు పూర్ణత్వాన్ని చెందే కొద్దీ సాధకుడి ఋతంభర ఉన్నత స్థితిని చేరి శబ్దం అక్షరాలుగా మారే విశుద్ధిని దాటి మహాజ్ఞాన త్రిపురము, మహాకాళేశ్వర స్థానము, అతీంద్రియ శక్తికి ఉన్నత సోపానము అయిన ఆజ్ఞాచక్రాన్ని చేరి అక్కడి నుంచి సంకేతాలు పంపడం, తెలుసుకోవటం చేయగలుగుతాడు. కనుబొమ్మల మధ్య ఉన్న ఆజ్ఞాచక్రంలో నామము, విభూతి, కుంకుమ పెట్టుకున్నప్పుడల్లా ఆ శక్తిని మనము ప్రేరేపిస్తున్నామన్నమాట. అయితే ఈ ఋతంభర అనేది తెలుసుకోవాలంటే ముందు సాధన చేయాలి. సాధన నుండి ధ్యాన స్థితికి చేరుకోవాలి. తదనంతరం సమాధి స్థితి చేరుకున్నప్పుడు మాత్రమే ఈ ఋతంభర ప్రజ్ఞ అనేది విషయం ఎవరికి వారికి అర్థమవుతూ ఉంటుంది. ఈ ఋతంభర ప్రజ్ఞ అనుభవైక వేద్యమే కానీ ఒకరు చెప్తే తెలిసేది కాదు.